ఒక కొత్త ధనాన్ని చూపించాలి ప్రజలకి రామారావు గారి మీద అనేసి ఆయన ఒక సంకల్పంతో నన్ను ఇలా రామారావు గారు కుడతావా అనేసి అడగటం జరిగింది. ఇంకంతకంటే కావాల్సింది నేను సార్ చేస్తాను తప్పకుండా. అయితే నేను చెప్తాను, చెప్పినప్పుడు నాతో పాటు దిగండి తీసుకెళ్ళారు. ఒకసారి పరిచయం చేశారు చెన్నైలో. చేసి ఫలానా ఫలానా రోడ్డు బాగా చాలా చేస్తాడు, కొంచెం వెరైటీగా ఉంటుంది డ్రెస్సులు ఇవన్నీ కూడా చేపిద్దామని అంటే సరే చూద్దాం ట్రైల్ చేయమని చెప్పేసి ఆయన అప్పుడు బాడీ మీద వస్తే ఆయన చేయటం జరిగింది, ట్రైల్ ఇవ్వటం జరిగింది. ఇచ్చి చూసేసి దాని మీద మనకి ఫుల్ చాయిస్గా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు దాని సబ్జెక్ట్ తగినట్టుగా ఎలా ఉండాలి ఏంటి విధి విధానాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అది అన్నగారు ఇచ్చిన ఎమ్మటే దాన్ని ఏం చేయాలా ఏంటి అనేది ఎలాంటి కొత్త ధనాన్ని చూపించాలనేసి ఒక ఆలోచన, ఒక టెన్షను. దాంతో కొత్తదనం కోసం ఎతకాలంటే బాంబే, బెంగళూరు అలా వెళ్ళి కొత్త కొత్త వెరైటీస్ డ్రెస్సుల క్లాత్లు మనం తీసుకోవడం చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆ చిత్రానికి పూర్తిగా చేసి ఆయన వేరు చేసిన తర్వాత లుక్ అనేది పాత సినిమాలకి ఈయనకి ఇందులో ఉన్న దానికి చాలా డిఫరెంట్గా కనిపించింది.